పట్నం పివి నగర్ చెందిన లక్ష్మీదేవి ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి నడుం భాగం పూర్తిగా దెబ్బతినడంతో ప్రస్తుతం మంచానికి పరిమితమయ్యారు. ఆమెకు ఆదుకునే పెద్ద దిక్కు కూడా లేకపోవడం పరిస్థితిని మరింత కఠినకరంగా మార్చింది. లక్ష్మీదేవితో పాటు ఆమె వృద్ధురాలైన అత్తగారు కూడా ఆమె బాగోగు చూసుకుంటూ అదే ఇంట్లో ఉంటున్నారు. ఇద్దరు చిన్నపిల్లలు చదువుకుంటున్నారు. అయితే ప్రమాదం తర్వాత రోజు కూలి పనిచేస్తే బ్రతకడానికి కూడా ఇప్పుడు కుటుంబానికి అవకాశం లేకుండా పోయింది. ఈ దయనీయ పరిస్థితిని నంద్యాల న్యూస్ నైన్లో ప్రసారం చేయగా స్పందించిన Nandyal D S Haji Mohammed Hanif and trust అధ్యక్షులు డిఎస్ రసూల్ లక్ష్మీదేవి మెడిసిన్ ఖర్చుల కోసం తమ వంతు ఆర్థిక సహాయం అందించారు. అలాగే నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అచ్చు గారు కుటుంబ పోషణకు అవసరమైన నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మీదేవి కుటుంబం ఈ ఇద్దరు దాతలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపింది. ఇంకా మనసున్న దాతలు ముందుకొచ్చి తమకు తోచినంత సహాయం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నంద్యాలలోని పివి నగర్లో లక్ష్మీదేవి అనే మహిళ, ఆమెకు భర్త కూడా లేడు. ఈ రీసెంట్గా ఆమెకు ప్రమాదం జరగడం జరిగింది. ఆమె మంచానికి మాత్రమే పరిమితమైంది. ఆమె కుటుంబానికి కూడా పిల్లలు కూడా ఇంకా ఉన్నారు. ఆమె ఎంతో ఇబ్బంది పడుతుంది ఆర్థికంగా అని చెప్పేసి మార్నింగ్ నాకు హుసేన్ వాళ్ళన్న గారు ఒక వీడియో పంపించడం జరిగింది. అలాగే చిన్నగారు కూడా నాకు వీడియో సెండ్ చేయడం జరిగింది. నేను కొత్తలో ఉండడం వల్ల హుసేన్ అన్న వారికి ఎమ్మడే వాళ్ళకు మనం సాయం చేద్దామన్నా అని చెప్పేసి నేను ఇప్పుడు రావడం జరిగింది. అలాగే ఈ పేషెంట్ వాళ్ళకు మనం గతంలో కూడా హాస్పిటల్లో ఉన్నప్పుడు మన బ్లడ్ సెంటర్ తరపున మూడు ప్యాకెట్లు రక్తాన్ని మనం ఉచితంగా కూడా అందించడం జరిగింది. అలాగే ఈ ఇలాంటి పేదవాళ్లకు మనం ఉన్నామని చెప్పి తెలియజేయాలని చెప్పి నేను పట్టుకొని తెలియజేసుకుంటున్నాను. మనం ఖచ్చితంగా మనం ఒక్క రూపాయి సాయం చేసినా కూడా ఆ కుటుంబానికి మనం ఎంతో భరోసానిచ్చిన వాళ్ళం అవుతాము. అలాగే మా రసూల్ అన్న గారి గురించి కూడా నేను చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా కూడా అన్న వెన్నంటూ ఉండి స్పందిస్తాడు ప్రతిసారి. ఇలాగే అన్న మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. హుసేన్ వాళ్ళ అన్న గారు అయితేనేమి, మా సురేష్ బాబాయ్ గారు కూడా ఎన్నో రక్తదాన శిబిరాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మా మురళన్న గారు మాకు ఎంతో ఆదర్శం. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు అన్న ఎంత బిజీగా ఉన్నా కూడా మాలాంటి యువతని ముందుకు తీసుకెళ్తేందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను చెప్పడం ఏంటంటే ఇలాంటి పేదవాళ్లకు మనము చేయి చేయి అందించి రూపాయి సాయం చేసినా కూడా ఆ కుటుంబానికి ఎంతో అంటే లిటరల్గా మనం దేవుళ్ళమే అవుతామని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సాయం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ నంద్యాల బ్లడ్ సెంటర్ బ్లడ్ వచ్చు. మా ఈ మా ఈ వీడియోలో కింద వాళ్ళ ఫోన్పే నెంబర్ పెడతాము. దయచేసి మీరు ఆ ఫోన్పే నెంబర్కి ఎంతో కొంత సాయం చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన నంద్యాలలోని పివి నగర్లో నివసిస్తున్నటువంటి లక్ష్మీదేవి, ఈమె వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఈమెకు తన భర్త ఎనిమిది సంవత్సరాల క్రితం హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. కుటుంబ భారమంతా ఈమెనే పోషిస్తుంది. ప్రమాదవశాత్తు ఆటో బోల్తా పడడంతో ఆమెకు నడుములు విరిగి ఒక నంద్యాలలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించారు. ఆపరేషన్కు ఐదు లక్షలు ఖర్చు అయింది. తర్వాత ఇప్పుడు వీళ్ళకు జీవన కుటుంబ పోషణ గడవడం చాలా కష్టంగా ఉంది. తర్వాత వాళ్ళ అత్తగారు కూడా, వాళ్ళ అత్త ఉంది, అత్త కూడా ఇప్పుడు ఆమె ఆరోగ్యం బాగాలేదు, నడుములు విరిగి మంచానికే అంకితమైంది. ఆమె బాగోగులన్నీ ఆమెనే చూసుకుంటుంది. ఇప్పుడు ఇలా కుటుంబ పోషణకు గడపడానికి ఎవరు లేరండి. రోజు దినసరి కూలి పనిచేసి వీళ్ళకు సాయం చేయడానికి ఎవరు లేరు ఇప్పుడు. అందుకు వాళ్ళ దాతలను వేడుకుంటున్నారు, ఎవరైనా సాయం చేయండి అని. ఈ విషయాన్ని సిటీ కేబుల్లో రావడం కూడా జరిగింది. ఈ విషయానికి స్పందించి మన నంద్యాలలోని D S Haji Mohammed Hanif and trust అధ్యక్షుడైనటువంటి డిఎస్ రసూల్ గారు ఈమె మెడిసిన్స్కు తమ వంతు ఆర్థిక సాయం అందించారు. అందుకు మేము రసూల్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. కావున దాతలు ఈ విషయాన్ని అన్ని గ్రహించి మీ వంతు సాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
దాతలు అందరూ సాయం చేసినందుకు ధన్యవాదాలు. మా అమ్మకు మెడిసిన్స్కి దా దాతలు అందరూ చే మెడిసిన్స్కి సహాయం చేసే వాళ్ళు చేయండి. మమ్మల్ని పోషించడానికి మా నాన్న కూడా లేడు. మా జై కూడా మా దగ్గరనే ఉంటుంది. మేము చదువుకుంటున్నాము ఇద్దరము.